ఇప్పుడు ఫుల్ సమ్మర్ సీజన్ కదండి. నేను డెలివరీ చేసిన తర్వాత వాళ్ళ రూమ్స్కి రౌండ్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళ రూమ్ అంతా ఒక హాట్ ఫర్నెన్స్ లాగా ఉంటుంది. అంటే వీళ్ళు ఫ్యాన్లు ఆపేస్తారు అండ్ ఏసీ కూడా ఆన్ చేసుకోరు. సో ఎందుకు అంటే బేబీకి చల్లదనం తగిలితే జలుబు చేస్తుందేమో, ఆర్ మదర్కి చల్లదనం తగిలితే తనకి జలుబు చేస్తుందేమో అని. ఇది కరెక్ట్ కాదండి. మనం నార్మల్ టెంపరేచర్స్ మెయింటైన్ అయ్యేలాగా చూసుకోవాలి ఎప్పుడు కూడా. అంటే ఇప్పుడు బాగా హీట్ ఎక్కువ ఉంది కాబట్టి ఏసీ ఆన్ చేసుకోండి, బట్ కొంచెం normal temperature like twenty five twenty సిక్స్లో పెట్టుకోండి. సో that బేబీకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మదర్కి కూడా ఉండదు. అంతేగాని ఇంత వేడిలో కూడా బేబీని ఫుల్గా ర్యాప్ చేసేయడము, అలా హీట్ ఎక్కిచ్చేస్తే మళ్ళీ బేబీకి టెంపరేచర్ హై అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో మీరందరూ సేఫ్గా ఏసీ అయితే యూజ్ చేయొచ్చండి, but with controlled temperatures. Thank you.